హలో అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే దయచేసి వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కనుక పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడు నా ఛానల్లో నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందన్నమాట. సో నా ఈ బిగ్ బాస్ రివ్యూస్ ఎలా ఉన్నాయి అనేది లాంగ్ వీడియోస్కి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు లాంగ్ వీడియోస్ ఎవ్వరు చూడడమే లేదనమాట ఎండింగ్ వరకు. కొంచెం మీరు చూసి మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే కనుక నేను ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా అనేది చేంజ్ చేసుకుంటాను అనమాట. shortvideos మాత్రం బీభత్సంగా కామెంట్స్ వస్తున్నాయి, చాలా బాగా వైరల్ అవుతున్నాయి. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. సో లాంగ్ వీడియోస్ కూడా అంతే క్రేజ్ వస్తే బాగుంటుంది అన్న యొక్క ఆశ. సో ఎప్పుడవుతుందో తెలీదు. సో ఈరోజు బిగ్ బాస్ అయితే చూసినా అండి. అండ్ ఇమాన్యుల్ వాళ్ళ మదర్ అయితే వచ్చారనమాట హౌస్లోకి. సూపర్ కామెడీ అండి, చాలా బాగుంది. సో మీరు లైక్ చేశారా ఫస్ట్ అది చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడా కనబడతలేదే. సరే నమ్ముతున్నా మీరు లైక్ చేసినట్టు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం. ఆవలింతలు స్టార్ట్ అయిపోయినాయి నాకు, ఇంకా నిద్ర అయితే వస్తుంటుంది. కాబట్టి మనం ఫాస్ట్ ఫాస్ట్గా పది నుంచి పదిహేను నిమిషాల లోపు ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తాను అనమాట. సో చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మాట్లాడిందే మాట్లాడి అట్లా కాకుండా సింపుల్ క్లియర్ కట్గా మాట్లాడేసుకుందాం. సో ఇమానుయల్ వాళ్ళ మదర్ అయితే వచ్చారండి హౌస్లోకి. సో ఇమానుయల్ వాళ్ళ మదర్ వచ్చేసి ఫుల్ కామెడీ అండి, నిజంగా చెప్తున్నా. ఏమన్నా ఎంటర్టైన్మెంటా ఏమన్నా ఎంటర్టైన్మెంటా, నాకైతే సూపర్ అనిపించింది. ఇమ్ము వాళ్ళ అమ్మగారు ఎంత బాగా మాట్లాడారో అసలు ఫుల్ జోష్లో ఉన్నారు. అండ్ మంచి ఎంటర్టైన్మెంట్ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు ఇమానుయల్కి? వాళ్ళ అమ్మ నుంచే వచ్చిందండి. అంత బాగా ఎంటర్టైన్మెంట్ చేసిరని నాకైతే అనిపించింది. అండ్ డ్యాన్స్ బాగా చేశారు, అందరితో బాగా మాట్లాడుతున్నారు, అందరు గేమ్స్ గురించి డిస్కషన్ చేశారు. ఇమ్ముకైతే నిన్నారా నాన్న నేను నిన్నారా కనకుండా వద్దనుకుంది అని చెప్పేసి అబ్బబ్బబ్బబ్బబ్బా ఏడుపు వచ్చేసిందండి నిజంగా ఆ మూమెంట్ చూస్తూ ఉంటే. అండ్ ఎవరినైతే కనకుండా ఉండాలి అనుకున్నారో ఆ కొడుకు వల్లే తనకి ఈరోజు ఇంత మంచి పేరు వచ్చిందని చెప్పేసి ఎంత గర్వంగా ఎంత హ్యాపీగా అసలు ఆ మూమెంట్ ఇక మాటల్లో చెప్పలేమండి, అంత బాగా ఉందనమాట. నేనైతే టీవీలో చూస్తూ ఉంటే ఇలా నాకు కళ్ళ వెంబడి నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. కళ్యాణ్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అలాగే ఏడ్చా, అండ్ ఇమానుయల్ మదర్ వచ్చినప్పుడు అలాగే బాధ అనిపించింది. అండ్ ఇంకొకటి భరణి సార్ వాళ్ళ కూతురు వచ్చినప్పుడు అలాగే ఏడ్చిన, అండ్ డెమోన్ పవన్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు కూడా బాధ అనిపించింది. అండ్ తనుజ్ వాళ్ళ చెల్లి వచ్చింది కదా, శారీ పెట్టింది కదా, అక్క చెల్లెల బంధం, నిజంగా ఆవిడ వచ్చినప్పుడు కూడా నేను ఏడ్చేసిన అండి. చాలా బాధ అనిపించింది.
చాలా బాధ అనిపించింది. ఇక సుమనన్న అండ్ దివ్య వాళ్ళ మమ్మీ అయితే ఫుల్ కామెడీ అనుకోండి. సుమనన్న అయితే మాట్లాడుతూ ఉంటే ఆయన ఫీలింగ్ ఎమోషన్స్ ఎంతైనా ఉన్నప్పటికీ ఆయన మాట్లాడుతుంటే మాత్రం నవ్వొస్తుంది. ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అట్లా ఉంటాయి అనమాట. సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది ఇమ్ముది. సో వాళ్ళ అమ్మగారు మాట్లాడుతూ ఉంటే సూపర్ అనిపించింది. అండ్ ఇమ్ము వల్ల గర్ల్ ఫ్రెండ్ వస్తుందని ఎంతమంది అనుకున్నారు అనేది కామెంట్ చేయండి. సో ఇంకా గర్ల్ ఫ్రెండ్ అయితే లెటర్ లెటర్ అయితే వచ్చిందనమాట. ఇమ్ము ఇమ్ము వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత బిగ్ బాస్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అయితే లెటర్ అయితే తీసుకొచ్చి స్టోర్ రూమ్లో పెడతాడు అనమాట. సో స్టోర్ రూమ్లో ఇంకా ఇమ్ము వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ లెటర్లో ఏం రాసిన హౌస్ మొత్తం అందరికీ వినిపిస్తుంటే, ఇమ్ము నీ కామెడీ, నీ ఎంటర్టైన్మెంట్, నీ ఫన్ అదంతా మా ఇంట్లో వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మా ఇంట్లో వాళ్ళని మీ ఇంట్లో వాళ్ళని అందరినీ కలిపి ఒప్పిద్దామని మనం ఎన్నెన్నో ప్లాన్లు చేసుకున్నాం. సో అవి ఫైనల్గా ఈ రోజు అయితే జరుగుతుంది. మా ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నారు మన పెళ్ళికి. సో అందరు ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి నువ్వు బయటకు వచ్చిన తర్వాత అని చెప్పేసి అంటదనమాట. ఎందుకు ఒప్పుకోరు? ఇమ్మానుయల్ కామెడీ పరంగా సూపర్. అండ్ బిగ్ బాస్కి వెళ్ళాడు, ఎందుకు ఒప్పుకోరు చెప్పండి? ఒక మంచి క్రేజీ మంచి పేరు వచ్చేసింది ఇమ్మానుయల్కి, సూపర్ అనిపించింది. అండ్ అబ్బా కూర్చొని కూర్చొని నడుము వస్తుందిరా బాబోయ్. అండ్ ఇమానుయల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. అండ్ ఇమానుయల్ సువ్వి సువ్వి అని కూడా ఒక పాట పాట పాడతాడు అనమాట. బాగా అనిపించింది నాకు ఆ పాట. కొంచెం చలి పెడుతుంది ఫ్రెండ్స్, చాయ్ తాగుదామని చెప్పేసి. సో నేను అల్లం చాయ్ పెట్టుకున్నా, మా పాప పెట్టింది, ఇలా చూస్తుంది నువ్వు పెట్టుకున్నావు అల్లం చాయ్ అన్నట్టు. చాలా బాగా పెట్టింది, మరీ వేడిగా ఉంది. దాని తర్వాత ఇంకా వాళ్ళ అమ్మ అంతా బ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత బా ఈరోజు అసలు ఎట్లనో ఉంది ఫ్రెండ్స్, కానీ రివ్యూ చెప్పాలంతే ఫిక్స్. అబ్బబ్బబ్బబ్బా ఏం లొల్లి జరిగిందిరా బాబోయ్ హౌస్లో, సూపర్ లొల్లి అనిపించింది. కానీ పర్సనల్గా దివ్య తనుజని టార్గెట్ చేసినట్టు అనిపించిందండి. మీరేమైనా అనుకోండి, నాకు తనుజ గారు గేమ్ పరంగా సూపర్గా ఆడారనుకోండి, నాకు చాలా బాగా నచ్చేస్తారు. అండ్ గేమ్ పరంగా కాకుండా గేమ్ ఆడకుండా కూడా సపోర్ట్ కావాలి, గేమ్ ఆడకుండా కూడా కా నాకు నాతో అందరు ఉన్నారంటే కనుక నాకు అట్లా నచ్చరండి. ఆ ప్లేస్లో తనుజనే కాదు, దివ్య ఉన్నా, భరణి గారు ఉన్నా, శ్రీ శ్రీజ ఉన్నా, ఎవరున్నా సరే గేమ్ ఆడకపోతే నాకు సరే నాకు వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడాలని అనిపించదు అనమాట. నా రివ్యూ కంటెస్టెంట్స్ గేమ్ ఎలా ఆడుతున్నారు దాన్ని బట్టే ఉంటుంది. సో ఇందులో నాకు ఎవరు ఫేవరెట్ కాదు, ఎవరైంది కాదనమాట. సో ఫేవరెట్ అంటే ఒకటి చెప్పొచ్చు, శ్రీజ అండ్ కళ్యాణ్. నాకు వాళ్ళిద్దరంటే చాలా చాలా ఇష్టం అనిపించారు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అబ్బాయి ఇలాంటి ఒక బిగ్ బాస్ షోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి వచ్చుంటారో అనేది అట్లా అనిపిస్తుంది అనమాట. సో నిజంగా చెప్తున్నా, దివ్య అండ్ తనుజ కొట్లాడుతూ ఉంటే హెడేక్ వచ్చిందండి. అందుకే నేను రోజు కూడా చాయ్ తాగాను అనమాట పండుకుంటప్పుడు. సో ఈరోజు ఎందుకు చాయ్ తాగుతున్నా అంటే దివ్య వాళ్ళని అంతా.
అబ్బో! చాలా వేడిగా ఉందండి. అయితే మస్తు కోపం వచ్చింది నాకు ఈరోజు దివ్యని చూస్తూ ఉంటే. ఎంత కోపం వచ్చిందంటే పర్సనల్గా టార్గెట్ చేసింది. ఇద్దరు తెలుసా, దివ్య తనుజ గురించి మనసులో పెట్టుకొని తనుజని టార్గెట్ చేసింది. అలాగే త తనుజ అయితే అసలు తప్పే లేదండి, అసలు చెప్తున్నా. అండ్ తనుజ కూడా ఏమేమి అనాలనుకుంటుందో అన్నీ అనేసిందండి. కావాలని ఇష్టం లేకపోయినా కానీ వెనకాల తిరుగుతున్నావు, ఇష్టం లేకపోయినా కానీ వాళ్ళ ఎంబడి ఉంటున్నావు, అదే భరణి గారు ఎంబడి మీ ఇష్టం లేకపోయినా కానీ ఉంటుంది కదా. అండ్ నీ గేమ్ చూడనీకి నీ గురించి నేను బిగ్ బాస్కి వచ్చినా అంటే ఏంది, తనుజ గురించి బిగ్ బాస్కి వచ్చిందా ఈ పిల్ల, తను ఆమె గురించి ఆమె రాలేదా, గేమ్ ఆడనీకి రాలేదా? నేనైతే షాక్. హే మీ హెడ్ మాస్టర్ అంట మళ్ళా. అమ్మ దేవుడా, నిజం కరెక్టే, నువ్వు గేమ్ ఆడనీకి రాలేవు, హెడ్ మాస్టర్ రాలే కదా శాడిల్ చెప్పనీకి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడనీకి. మనుషుల్ని ఎట్లా తిప్పుకుంటుంది తన సైడ్ అంటే నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా షాక్ అసలు నేను. ఫస్ట్ భరణి గారు ఆమె మాయలో పడ్డారు, సెకండ్ ఇమ్ సుమనన్న ఆమె మాయలో పడ్డారు, లాస్ట్కి ఇమ్ము నీకు ఏమైపోయింది, నువ్వు కూడా ఆమె మాయలో పడిపోయినావు ఇమ్ము, కానీ నువ్వు కూడా నా ఇమ్ము. నేను షాక్ అసలు నిజంగా. ఒక నిమిషం అండి, తనుజని రెండు సార్లు కెప్టెన్ అయిను, అందుకే కంటిన్యూ వీక్లీ వీక్లీ నీకు అంటే ఈ వీక్ కెప్టెన్ అయినా రెండు సార్లు కాదు, ఈ వీక్ కెప్టెన్ అయినా మళ్ళీ ఇంకొకసారి కూడా కెప్టెన్ అంటే కష్టమైపోతుంది. సో నీకు రెండు వారాలు ఇమ్యూనిటీ అయితే వచ్చేస్తుంది, సో అందుకు నేను నేను రేస్లో తీసేస్తున్నా అని చెప్పేసి దివ్య అంటది. అక్కడ ఇమానుయల్ కూడా కెప్టెన్ అయింది కదా రెండు మూడు సార్లు, డెమోన్ పవన్ కూడా అయింది కదా రెండు సార్లు. ఏ వాళ్ళని ఎందుకు తీయాలనిపించలేదా? ఎందుకు తనుజని తీయాలనిపించింది చెప్పండి, కామెంట్ చేయండి. అట్లా తప్పు కదా అసలు. పాపం తనుజ ఏడుస్తుంది, సీరియల్ యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు ఇక్కడ మొత్తం అని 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 అంటుంది. సీరియల్ యాక్టింగ్ అనేది బయట విషయం, ఆ బయట విషయం తీసుకొచ్చిందే దివ్య. సో నేను సీరియల్ యాక్టింగ్ చేసుకుంటున్నా కదా, నువ్వు బయట రివ్యూస్ ఇవ్వడం చేత కాలేదు కదా, ఇంకా హౌస్లోకి వచ్చి అందుకే రివ్యూస్ ఇస్తున్నావు అనడంలో తప్పే లేదు. నాకు ఈరోజు తనుజది కొంచెం కూడా తప్పులేదండి, నిజంగా చెప్తున్నా, తప్పంతా దివ్యదే ఉంది. ఎందుకంటే భరణి గారు ఆమెకు తనుజకి కాలు నొప్పి వస్తుందని చెప్పేసి మసాజ్ చేయడము, కెప్టెన్ కెప్టెన్ అయినప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎత్తుకోవడము, అండ్ నానా నానా అన్న ఒక బాండింగ్ దివ్య తీసుకోలేకపోయిందనమాట తనుజని. సో నిన్న కాక మొన్న వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు నువ్వు కొంచెం కమాండ్ చేయడం మానేయ్యు మా డాడీని, కొంచెం దూరంగా ఉండు అన్నట్టుగా చెప్పకనే చెప్పింది ఆ పిల్ల. పాపం భరణి భరణి సార్ వాళ్ళ కూతురు, ఎంత చెప్పినా అంతేనా మళ్ళీ ఈ దివ్యకి కుక్కతోక వంకర ఉన్నట్టు. అండ్ భరణి గారికి కూడా అసలు ఏంటసలు ఏం ఓయమ్మో నాకు నవ్వు వస్తుంది. షాయి తాగినా అండి, చల్లగా అయిపోతే మళ్ళీ నాకు తాగబుద్ధి కాదనమాట. అయితే భరణి గారు దివ్య తనుజ ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటారనమాట. కొట్లాడుకుంటూ ఉన్నప్పుడు భరణి గారిని తీస్తారనమాట మధ్యలోకి.
నేను ఆహ్, భరణి గారు హ్మ్, మీ తనుజతో మీరుంటే నేను కుళ్ళుకుంటున్నాను అని చెప్పేసి ఈ దివ్య ఒక దిక్కు, అవును నేను మీ దగ్గరకొస్తే తను మీకు మీకు ఈమె బాధపడుతుందని చెప్పేసి తనుజ ఒక దిక్కు, ఇట్లా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అవునా? నేనన్నానా? నువ్వు తను ఆయ ఆయనతో క్లోజ్‌గా ఉంటే నేను కుళ్ళుకుంటున్నా. ఏయ్! ఏయ్! భరణి గారు అని చెప్పేసి అన్నది. దివ్య అన్నది ఇట్లా. అన్నాక కూడా ఏ ఏ అంటుందని చెప్పేసి అక్కడ తనుజ మాట్లాడుతుంటే ఏ అనలేదు, అనలేదు అని గుడ్లు వేసుకొని భరణి గారు అట్లా అంటారేంది అసలు? ఎందుకంతగానో భయపడుతున్నారో నాకైతే అర్థమే కాలేదండి. నేను ఏ అనలేను భరణి సార్ అన్నాను అంట. నేను మేము నేను అదేమన్నా తప్పుగా విన్నానా మరి ఏంటా అని చెప్పేసి వెనకకు తిప్పుకొని మరి చూసిన. కానీ ఆమె అన్నది భరణి గారు అని అంటూ ఏయ్ ఏయ్ భరణి గారు అని చెప్పేసి అన్నది. అండ్ వీళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటా ఉంటే వామ్మో ఏంద్రా ఈ లొల్లి అనిపి అని అయితే అనిపించింది అనమాట. నేను మ- మళ్ళా చెప్తున్నా, భరణి గారు నిజంగా దివ్యకి ఎందుకో భయపడుతున్నారు అనిపిస్తుందండి. ఏంటో ఆమె కమాండ్ చేయడం ఏంటో మరి ఏంటో తెలియదు, కానీ ఎందుకో లాక్ అయిపోయినట్టు అనిపిస్తుంది. మరి ఎక్కడ లాక్ అయిపోయారో అర్థం కావడం లేదు. ఎందుకంటే అంతలా భయపడాల్సిన అవసరం లేదు అసలు. ఇప్పుడు నిన్న ఏం జరిగింది, కాలుకు నొప్పి వస్తుందని చెప్పేసి భరణి గారు ఆమెకు పోయి మసాజ్ చేసినప్పుడు, ఈమె రాణిగా ఉన్నప్పుడు నాకు హెడ్ మసాజ్ చేయ అని చెప్పేసి చేపించుకుంది కదా మరా. అప్పుడు భరణి గారు చేయి నొప్పి లేదా? భరణి గారికి ప్రాబ్లం అవుతుందని ఈమె ఆలోచించలేదా చెప్పండి? నేను ఈ పాయింట్ నిన్ననే చెప్పాలి, కానీ నేను మర్చిపోయినా అసలు చెప్పాలంటే. రాసుకున్న బుక్ రాసింది చక్కగా చెప్పానని చెప్పేసి నా నాకు గుర్తుకొచ్చిన కొద్దీ మాట్లాడిన అనమాట. సో నేను ఈరోజు మళ్ళీ బుక్ చూస్తే అది గుర్తుకొచ్చింది. అండ్ అది ఆమెకు చేయి నొప్పి నొప్పి ఉందని అప్పుడు ఆమెకు అర్థం కాలేదా చెప్పండి? ఇంకొకటి ఊకే ఏడుస్తుంది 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 అంటే ఈరోజు గింత కూడా ఏడవలేదు, ఎంత ఏడుపు వచ్చినా ఆపుకుందనమాట. సో ఈరోజు అట్లా ఏడవకుండా నువ్వు ఫైట్ చేయి తనుజ, సూపర్ ఉంది అసలు నిజంగా చెప్తున్నా. Top five contestant Tanuja. So winner అయితే చెప్పలేం కానీ కంటె టాప్ ఫైవ్ అయితే తనుజ ఉంటుంది. విన్నర్ మాత్రం కళ్యాణే అవ్వాలండి, ఇది ఫిక్స్. అండ్ మీది మీదికి పోయింది దివ్య, కొడుతుందా ఏంద్రా నాయన గిట్లా పోతుంది అనిపించింది నాకు నిజంగా. గట్లా ఏంది అసలు, జుట్లు ఒకటే పట్టుకోవడం తక్కువ. ది తనుజ కూడా ఏ మాత్రం తగ్గలేదనమాట, మంచిగా ఇచ్చి పడేసింది. ఏ పో అమ్మ పో అమ్మ పో అమ్మ అన్నాడు చూడు, పో అమ్మ ఎల్లవమ్మ వచ్చి కూర్చో అమ్మ అన్నాడు, నిజంగా సూపర్. అండ్ దివ్య నోరేసుకుని అంత గట్టి గట్టిగా అరుస్తుంది. అసలు ఎన్ని తప్పులున్నా కానీ ఎందుకు ఒప్పుకోలేకపోతుంది చెప్పండి ఫ్రెండ్స్, మీరు చెప్పండి. భరణి గారి దగ్గరకు పోయి భరణి గారి దగ్గరకు పోయి తనుజ కూర్చుంటే దివ్య కూల్గా ఉంటుందా, ఓర్వలేకుండా ఉంటుందా, కుళ్ళుకుంటుందా మీరు చెప్పండి. అండ్ కాలుకు నొప్పి వస్తుందని రాస్తేనే ఏ మీ చేయ నొప్పి ఉంది మీరు పోయి ఎందుకు రాస్తుర్రు? నాకు ఆ మూమెంట్ ఎట్లా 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 అనిపించిందో తెలుసా? నిజంగా చెప్తున్నా, ఏమన్నా అనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్ ఒక మన హస్బెండ్ వేరే వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తూ ఉంటే చూసి తట్టుకోలేదు వైఫ్. సో అట్లా అనిపించింది అనమాట నాకు ఆ మూమెంట్ చూస్తూ ఉంటే. నాకు నిజంగా అట్లనే అనిపించింది అండి. మీరు ఏమైనా అనుకోండి, మీకు అనిపించిందో లేదో కామెంట్ చేయండి. అయినా నా వీడియోలో ఎవరు చూస్తారో ఎంత లెంత్ కామెంట్ చేయండి, అదైతే నిజమే కదా.
సో ఇక్కడ మళ్ళీ ఇంకా దివ్య ఓటేసింది రేస్ కంటెండర్ నుంచి తప్పుకోవాలని చెప్పేసి. దివ్య తర్వాత ఇమానుయల్, అరే ఇమానుయల్ ఎంత సేఫ్ గేమ్ అసలు నిజంగా. ఇమానుయల్ ఎందుకు వేసినావు అసలు, నువ్వు నాకు అర్థం కాదు. నువ్వు దివ్యకి వేయొచ్చు కదా, ఒక్కసారి నీకు దివ్య సపోర్ట్ చేస్తే దివ్య మాయలు ఎట్లా ఓడిపోయినావు ఇమానుయల్, నాకు అర్థం కాదు. దివ్య ఏం చేసింది ఇమానుయల్, ఏంటి ఇమానుయల్ అసలు ఏం జరుగుతుంది అసలు హౌస్లా? భరణి గారు సైలెంట్గా అయిపోతున్నారు. దివ్య ఒక్కసారి హెల్ప్ చేసే హెల్ప్ చేసేసరికి మొత్తం బానిస అయిపోయినావు ఇమానుయల్ నువ్వు. అసలు ఏం జరుగుతుంది? దివ్య ఓటు పోయి తనుజకి వేసేసిండు. సుమనన్న ఇంకా గమ్మున పోయి తనుజకి వేసేసిండు కంటెండర్ అవ్వద్దు అని చెప్పేసి. ఇక సుమనన్న వాళ్ళ వైఫ్ మొన్న వచ్చి చెప్పింది కదా తనుజకు దూరంగా ఉండని చెప్పేసి. సో అట్లనో ఏమో మరిగా తనుజకు ఓటు వేసేసిండు. డెమోన్ పవన్ కూడా తనుజకే ఓటు వేసిండు. రీతు సూపర్, రీతు పోయి ఎవరికి వేసింది? ఎవరికి వేసింది రీతు? ఇమ్ముకు ఇమ్ముక ఎవరికి వేసిందండి రీతు? మర్చిపోయింది. ఇమ్ముకే వేసింది, ఇమ్ముకే వేసింది. ఇమ్ముకి ఎందుకు వేసింది? గేమ్ పరంగా తనకి కెప్టెన్సీ పరంగా తనకి కంటెండర్ పరంగా అడ్డుగా వస్తాడని చెప్పేసి వేసింది. సో ఇమ్ము ఎందుకు తీసుకోలేకపోతున్నాడు మళ్ళా? ఇమ్ము ఆల్రెడీ రెండు సార్లు మూడు సార్లు కెప్టెన్ అయ్యింది కదా, ఎందుకు తీసుకోలేకపోతున్నాడు? తనుజకి వేస్తేనేమో తనుజ రెండు సార్లు కెప్టెన్ అవ్వకూడదు, ఇమ్ము మాత్రం మూడు సార్లు నాలుగు సార్లు కెప్టెన్ అవ్వచ్చా? సో సూపర్ రీతు, నిజంగా సూపర్ అనిపించింది నాకు. అండ్ రీతు వేయడం చాలా మంచిగా అనిపించింది. అండ్ ఎంతసేపు దివ్యకి రీ దివ్యకి ఇమానుయల్కి, ఇమానుయల్కి దివ్య మీరిద్దరు ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ మీరే కెప్టెన్ అవ్వాలా, వేరేటోళ్ళు అవ్వద్దా అని చెప్పేసి అన్న చూడు సూపర్ అనిపించింది. నువ్వు నా పేరు తీసుకురాకు, నా పేరు తీసి మాట్లాడకు, నా పేరు తీసి మాట్లాడాలంటే నాతో మాట్లాడే దమ్ము ధైర్యం నీకు ఉండాలని చెప్పేసి అంటారు చూడు దివ్య. అబ్బా నాకైతే కోపం వచ్చిందండి అసలు. రీతి ఏమన్నదని అంతగానో మాట్లాడుతుంది, నేను మాట్లాడే మాటలకు ఫే ఫేస్ చేసే దమ్ము ఉండాలంట, అంతగానే మేమే మాట్లాడుతుందమ్మా ఏమన్నా, నాకు అర్థం కాదు. ఏమ్మా అసలు ఏం, నాకు అసలు నిజంగా ఫస్ట్ నుంచి నచ్చలేదండి దివ్య. ఎందుకు తీసుకున్నారో బిగ్ బాస్ హౌస్ అస్సలు నచ్చలేదు అసలు నాకు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కళ్యాణ్ కళ్యాణ్ why demon Pawan కేసాడు అనమాట. డెమోన్ పవన్కి రేస్లో ఉండకూడదు అని చెప్పేసి, సో సేఫ్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పేసి డెమోన్ అంటాడు. ఎందుకురా సేఫ్ గేమ్ ఆడుతున్నా, నాకు కాంపిటీషన్ అని చెప్పేసి అన్నట్టుగా చెప్తాడు అనమాట. సో అది మంచిగా అనిపించింది. ఇక వీళ్ళందరూ అయిపోయిన తర్వాత ఇంకా బిగ్ బాస్ చూడు, తనుజ వేసుకుంటుంది. తనుజ ఏం చేసుకుంటుంది, వీళ్ళందరికీ వేసే అంత లేదు బిగ్ బాస్, వీళ్ళందరూ కొంచెం భయపడుతున్నారు, కొంచెం బుర్రలేగా ప్రవర్తిస్తున్నారు, కొంచెం బుర్రుండి ప్ర ప్రవర్తిస్తున్నారు, ఇంకొంతమంది గుడ్డిగా పోతున్నారు. సో వీళ్ళందరికీ వేయడం కంటే నాకు నేనే నామినేషన్ చేసుకుంటున్నా అని చెప్పేసి తనుజ అయితే చెప్తానమాట. తనుజ మీద ఇంతమంది పగబట్టారేంద్ర బాబు అనిపించింది నాకు నిజంగా చెప్తున్నా. నాకు అస్సలు నచ్చలేదు ఈరోజు, ఒక్కరు కూడా కరెక్ట్గా ఫేర్గా మాట్లాడినట్టు అనిపించడమే లేదనమాట. అండ్ సంజనా గారు కూడా తనుజకే వేస్తారనమాట ఓటు.
ఇక బిగ్ బాస్ ఎవరు మీ దాంట్లో ఎవరు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి కంటెండర్ టాస్క్ గురించి లొల్లి అంతా నేను ముందుగా ఎప్పుడో మర్చిపోయినా. సో తనుజకి లెఫ్ట్ చేసేస్తారనమాట. ఇక సంచాలక తనుజ ఉంచుతారు. తనుజ సంచాలకగా నువ్వు ఉంటావు. సో వీళ్ళు కంటెండర్ రేస్లో కంటెండర్ దాంట్లో గేమ్ ఆడాలి అంటే కెప్టెన్సీ టాస్క్ కోసం గేమ్ ఆడాలనుకుంటే కనుక వీళ్ళని బ్లూ టీమ్ రెడ్ టీమ్ లాగా డిసైడ్ చేయను అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు అనమాట. ఇంకా తనుజ చాలా బాగా సెలెక్ట్ చేసిందండి. ఎవరెవరిని, భరణి గారిని, దివ్యని, ఇమానుయల్ని, సంజనాని రెడ్ టీంలో ఉంచింది. డెమోన్ పవన్ని, రీతుని, కళ్యాణ్ని, సుమన్ అన్నని బ్లూ టీంలో ఉంచింది. అబ్బాబ్బాబ్బా సూపర్ అనిపించింది. అయితే అక్కడ అది ఏమంటారు, అది ఒక బాక్స్ ఉంటుందండి, అదే రాక్షసి అనుకుందాం మనం. ఆ రాక్షసికి ఆకలి అయినప్పుడల్లా ఒకరు పోవాలన్నమాట లోపలికి. సో ఆ లివర్ రెడ్ సైడ్ ఉన్న ఉన్నారనుకో రెడ్ టీమ్ చచ్చిపోయినట్టు, బ్లూ సైడ్ బ్లూ సైడ్ ఉంటే బ్లూ టీమ్ చచ్చిపోయినట్టు అనమాట. అయితే రెడ్ టీం వాళ్ళు ఇప్పుడు సంజన గారు అయితే నలుగురు వీళ్ళు ఉన్నారు, నలుగురు వాళ్ళు ఉన్నారు. అయితే ఈమె తనుజ పోయి ఫస్ట్ ఎవరిని పిలుస్తున్నావు అని చెప్పేసి అడిగితే కనుక రెడ్ టీమ్ని పిలుస్తుంది తనుజ. సో రెడ్ టీమ్ని పిలిచినప్పుడు ఇమ్మాన్యుయేలు అసలు ఇక్కడ తను సంజనాకి సపోర్ట్ చేయాల్సింది. అసలు ఒక్కసారి కెప్టెన్సీకి సపోర్ట్ చేసినందుకు ఏంటి, ఒక్కసారి సపోర్ట్ చేసినందుకు నువ్వు సంజనాకి సపోర్ట్ చేయకుండా ఉంటావా? హౌస్లో ఎన్ని గేములు పెట్టినా ఏ గేమ్ పెట్టినా కానీ సంజన గారు ఇమ్ముకి ఎంత స్టాండ్ ఉంటారు, ఎంత బాగా సపోర్ట్ చేస్తారు. ముందు నా బిడ్డ తర్వాతనే ఎవరైనా, నా బిడ్డ తర్వాతనే ఎవరైనా అని చెప్తారు. అటువంటి సంజన గారికి నాకు సపోర్ట్ చేయాలని కనిపించలేదా? దివ్యకు సపోర్ట్ చేయాలనిపించిందా? నాకైతే చాలా కోపం వచ్చిందండి. మీరు ఏమైనా నాకు నచ్చనే నచ్చలేదు అసలు. ఇక సంజన గారు ఏడుచుకుంటే పోతారనమాట. మళ్ళీ సేఫ్గా మమ్మీ అర్థం చేసుకో మమ్మీ అంటే గడిది గుడ్డ అర్థం చేసుకుంటా, చేసేటి అన్నీ చేసుకుంటా అనిపించింది. ఇంకా తర్వాత థర్డ్ థర్డ్ వచ్చేసరికి రెడ్ టీమ్ని రెడ్ టీమ్నే పిలుస్తుంది సంజన గారు కూడా. సంజన గారు రెడ్ టీమ్ని పిలిచి దివ్యను పంపి దివ్య రావాలని చెప్పేసి సో ఇద్దరు కలిసి దివ్యను పంపిస్తారనమాట. సో ఇక్కడ దివ్య భరణి గారితో లోలు పెట్టుకుంటుంది అనమాట. నేను కంటెంట్ రావడానికి నేను సపోర్ట్ చేసిన, నా వల్ల మీరు కంటెండర్ అయ్యారు, నా వల్ల మీరు గేమ్ గెలిచిన, ఒకరినొకరు అనుకుంటా ఉంటారు అనమాట. సో ఇక సరే మీరు ఇద్దరు ఆడుకోండి, పంపించండి, అందరిని పంపించండి అని చెప్పేసి దివ్య ఏదో వెళ్ళిపోతుంది అనమాట దాంట్లోకి. రాక్షసి దినేస్తుంది వాళ్ళిద్దరిని, దివ్యని సంజన గారిని. అండ్ ఇమాన్యుయేల్ భరణి గారు ఇద్దరే ఉంటారు. బ్లూ టీం వాళ్ళు ఒక్కరు కూడా పోరనమాట. ఇప్పుడు లా ఫైనల్గా కళ్యాణ్ పంపిస్తారనమాట బ్లూ టీంలో. సో బ్లూ టీంలో కళ్యాణ్ పంపించినప్పుడు ఇక మళ్ళా రెడ్ టీం రావాలని చెప్పేసి కళ్యాణ్ ఇద్దరితో భలే ఫైట్ చేసినాడు నిజంగా. దివ్య కింద పడిపోయింది, దెబ్బలు తగిలినా ఏందిరా బాబా ఆ పిల్ల కనిపించింది నాకు నిజంగా. ఒక్కటేసారి ఇట్లా రఫ్ఫుమని ఆ టైమర్ని ఇక్కడ బ్లూ రెడ్ టీం వరకు అయితే లాగేసిన అనమాట. ఇక ఇద్దరు ఇమాన్యుయేలు అండ్ భరణి గారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఒక్కసారి ఇమాన్యుయల్ నామినేషన్లోకి వచ్చినందుకు మరి ఇంతలా భయపడుతున్నాడా, ఇంతలా ఫీల్ అవుతున్నాడా అని అనేది అనిపించింది. నేను నామినేషన్లో ఉన్నా, నాకు ఇమ్యూనిటీ అవసరము ఈ వీక్ అది అని చెప్పేసి భరణి గారితో మాట్లాడుతూ ఉంటాడు. అసలు కెప్టెన్ అవ్వని వాళ్ళు కదా ఒకసారి కెప్టెన్ అవ్వాలి అనుకుంటారు, కెప్టెన్ అవ్వని వాళ్ళు కదా ఒకసారి అయినా కెప్టెన్ అయ్యి ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. మరి ఎందుకు ఇమాన్యుయల్ మరి నేను మళ్ళీ మళ్ళీ కెప్టెన్ అవుతాను ఎందుకు అనుకుంటాడో నాకైతే అర్థం కాలేదు. అమ్మా. ఇక తర్వాత ఇమాన్యుయల్ని ఇక వీళ్ళిద్దరు ఎంత డిస్కషన్ చేసుకున్నా అసలు ఇద్దరు ఎవరు పోతలేరు అని చెప్పేసి బిగ్ బాస్ నా నేను నన్ను తీసుకోమంటారా డెసిషన్, వీళ్ళిద్దరు ఎవరు పోవడం లేదు రాక్షసి ద దగ్గరికి అని చెప్పేసి ఇక బిగ్ బాస్ని అయితే నాకు అది గుర్తుకు లేదండి, అందుకే రాక్షసి అని పేరు పెట్టినమాట. దయచేసి నువ్వు ఒక రివ్యూవరా నీకేం రాదని అయితే అనకండి. సో ఇక బిగ్ బాస్ అయితే తనుజనైతే డెసిషన్ చెప్పమంటే ఇమానుయల్ లోపలికి పంపిస్తుంది అనమాట. ఇమానుయల్ లోపలికి పంపించినప్పుడు ఈసారి ఏం జరుగుతుందంటే వీళ్ళ దగ్గర డెమోన్ పవన్, రీతు అండ్ సుమన్ శెట్టి ముగ్గురు ఉంటారు అనమాట. ముగ్గురు ఉన్నప్పుడు ఇంకా డెమోన్ పవన్ లోపలికి పంపిస్తే అక్కడ రీతు కి ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ కళ్యాణ్ ఎందుకు వద్దురా వద్దురా వద్దు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని నువ్వు రావద్దు లోపలికి సుమనాన్ని పంపించాను ఎందుకు అన్నాడు అసలు నాకు అర్థం కాలేదు అసలు, అలా ఎందుకు అన్నాడా అనిపించింది. అండ్ దాని తర్వాత ఇక రీతు ఆగాగు వాడేమో చెప్తున్నాడు ఆగాగు అంటే ఎందుకు నువ్వు వెళ్తావు నువ్వు వెళ్ళు మరా నేను వెళ్ళాలని నువ్వు వెళ్తావు అని చెప్పేసి ఇక్కడ డెమోన్ పవన్ బాగా మాట్లాడినట్టు అనిపించింది. అండ్ డెమోన్ పవన్ పోవడమే కరెక్ట్, ఎందుకంటే రీతుకు అక్కడ ప్లస్ పాయింట్ అవుతుంది. వాళ్ళందరిని ఆపాలంటే డెమోన్ వల్లనే అవుతుంది అనమాట, డెమోన్ పవన్ వల్లనే అవుతుంది. ఎందుకంటే మే కళ్యాణ్కి ఉంది స్టామినా కానీ వాళ్ళని ఆపలేకపోయింది అనమాట మనోడు అంతలా. సో డెమోన్ అయితే నిజంగా తగలబెట్టేసిన అనుకోండి అందరినీ, అట్లా ఆడిందనమాట. ఇంకా ఫైనల్గా రెడ్ టీం వాళ్ళైతే మొత్తం అందరూ ఓడిపోయారు. ఇంకా సుమన్ శెట్టి అన్న అండ్ రీతు ఇద్దరైతే మిగిలిరు అనమాట. సో ఇద్దరు ఇంకా కంటెండర్ కెప్టెన్సీ టాస్క్ అయితే వీళ్ళిద్దరు పోటీ చేయాలి. సో వీళ్ళిద్దరిలో ఎవరు కెప్టెన్ అవ్వాలనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఆల్రెడీ కెప్టెన్ రీతునే, రీతుయే కెప్టెన్ అయిపోయింది అనమాట. సో లైవ్ అయితే వచ్చేస్తూనే ఉంది, ఆల్రెడీ ఫోటోలు కూడా వచ్చినాయి అనమాట. కెప్టెన్ అయిన రీతు కంగ్రాచులేషన్స్. సో సుమనానికి నీకు ఏం గేమ్ పెట్టారో తెలియదు, నేను అది చూడలేదు కాబట్టి. సో ఇంకా రీతు కెప్టెన్ అయ్యి ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. ఆల్రెడీ లైవ్ వీడియో కూడా చూసిన అనమాట. సో ఇంకా బిగ్ బాస్ ఇదంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అయితే ఒకటి, నేను షార్ట్ వీడియోస్లో ఎక్కువ పాయింట్స్ మాట్లాడతా, రివ్యూ పరంగా కొంచెం ఇలాగే ఉంటుంది అనమాట. చాక్లెట్ గేమ్ అయితే పెడతాడనమాట, ఐస్ క్రీమ్ గేమ్. సో ఇక్కడ దివ్య అండ్ సంజన, సంజన గారు దివ్య ఇద్దరు కలిసి ఆ చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ చేస్తూ ఉంటారు. నాకైతే సంజన గారి చూడనికి బాగుంది అనిపించింది, టేస్ట్ పరంగా దివ్యది బాగుంది అని చెప్పేసి రీతు అన్నదనమాట. నాకు దివ్యది ఎందుకో నచ్చలేదు, ఎందుకంటే అందులో మొత్తం ఎక్కువగా చాక్లెట్ అంతా ఉందనమాట. ఇవి ఈమె దగ్గరనేమో జెమ్స్ పిల్లలకు నచ్చినట్టుగా జెమ్స్ అవన్నీ బాగా వేసి డిజైన్ చేసి మంచిగా చేసిన సంజన గారే అనేది నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. ఇంత ఇంతటితో అయితే బిగ్ బాస్ అయితే అయిపోయిందనమాట. సో మన దివ్య అండ్ తనుజ లొల్లి పెట్టుకున్న దాని గురించి అయితే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇది నా రివ్యూ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్.